ఉద్యోగం ఈ మాటెత్తగానే ఏదిన వాళ్ళ కాళ్ళు చల్లబడిపోతాయి, మాట తడబడిపోతుంది. అది చంద్రబాబు కావచ్చు లేదా revanth reddy కూడా కావచ్చు. వాళ్ళ గొంతులు తడారిపోవడానికి కారణం వాళ్ళ కుర్చీలు కూసాలు కదిలిపోయే నిరుద్యోగ సమస్య. ప్రతిసారి ఎన్నికల్లో చేసే వాగ్దానాలు అవి ఆరు గ్యారంటీలైనా నవరత్నాలైనా మరింకేవైనా అందులో నిరుద్యోగుల్ని ఊరించే హామీలే ఆ నిరుద్యోగుల్ని ఆశల పల్లకీల్ని ఎక్కిస్తున్నాయి.
ప్రతిసారి ఎన్నికల్లో చేసే వాగ్దానాల్లో అవి ఆరు గ్యారంటీలైనా నవరత్నాలైనా ఇంకేవైనా అందులో ఆ నిరుద్యోగుల్ని ఊరించే హామీలే ఆ నిరుద్యోగ యువతను ఆశల పల్లకీల్నెక్కిస్తాయి. ఆ తర్వాత నిరాశా పర్వం పేజీలు తెరుచుకుంటుంది. అభివృద్ధి పేరుతో, పరిశ్రమల పేరుతో, సంస్థల పేరుతో ప్రతిరోజు పత్రికల్లో టీవీల్లో కనిపించే రంగురంగుల మాటలు, గ్రూప్ ఫోటోలు, వేల కోట్ల పెట్టుబడులు, ఎంఓయూలు, ఒప్పందాలు అన్నీ ఇప్పుడు ఇదే యువతను నమ్మించగలుగుతున్నాయా? ప్రతిసారి పొడవాటి కోట్లేసుకుని ఎక్కడో స్విట్జర్లాండ్ కొండల్లో ఉన్న దావోస్ పట్టణానికి వెళ్ళి వచ్చే గౌరవ ముఖ్యమంత్రులు అక్కడి నుంచి ఊదరగొట్టి ఊరించే వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? ఎన్ని ఉద్యోగాల్ని సంపాదించి పెడుతున్నాయి? ఈ పరిశ్రమలకు, సంస్థలకు కేటాయిస్తున్న వందలాది ఎకరాల భూముల్లో ఎన్ని సద్యోగాల్ని పుట్టిస్తున్నాం, మొలకెత్తిస్తున్నాం? లెక్కలు కావాలి. ఈ మాట అంటే నెగటివ్ మైండ్ సెట్ నీదంటూ కోపగించుకుంటారు. కానీ ప్రశ్నించడం తప్పెలా అవుతుంది? నిజమే, రాత్రికి రాత్రే ఉద్యోగాలు ఊడిపడవు. కానీ తెలుగు రాష్ట్రాలు విడిపోయి పదేళ్లు దాటిపోయిన తర్వాత కూడా ఉద్యోగాల లెక్కలు తేల్చకపోతే దాని తప్పెవరిది? ఎవరి బాధ్యత వహించాలి దీనికి? ప్రతి దానికి శ్వేతపత్రాలంటూ రాగానే వైట్ పేపర్ వారోత్సవాలు జరిపిన చంద్రబాబు గారికి ఒక చిన్న రిక్వెస్ట్ అండ్ డిమాండ్ ఆల్సో. ఉద్యోగాల మీద లేటెస్ట్గా ఒక్క వైట్ పేపర్ కావాల్సిందే. This is applicable to Revanth Reddy గారు ఆల్సో. రెండు వేల పదిహేను విశాఖపట్నంలో ఏపీ సన్ రైజ్ అనే పేరుతో, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత వెంటనే ఏపీ సన్ రైజ్ అనే పేరుతో నాలుగు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయంటూ చెప్పారు Chandrababu Naidu. ఎన్ని ఉద్యోగాలు వస్తాయన్న డేటా లేదు, కానీ ఈ మాట చెప్పారన్నది మాత్రం వాస్తవం. ఎక్కడున్నాయి ఆ ఉద్యోగాలు?
రెండు వేల పదిహేడులో సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ జరిగింది. పది పాయింట్ ఐదు నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయంటూ ప్రకటించారు. మళ్ళీ అంటే సరిగ్గా రెండు సంవత్సరాల తర్వాత ఆరు వందల అరవై ఐదు ఎంఓయూలు అంటే ఒప్పందాలు చేసుకున్నామంటూ కూడా అక్కడే ప్రకటించారు. రెండు వేల పద్దెనిమిదిలో అంటే సరిగ్గా సేమ్ సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో నాలుగు పాయింట్ మూడు తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని ప్రకటించారు. ఇక్కడ కూడా మళ్ళీ ఏడు వందల ముప్పై నాలుగు ఎంఓయూలు ఒప్పందాలు జరిగిపోయాయి. ఇక జగన్ డాట్ కో విషయానికి వస్తే అదానీ గ్రీన్ పవర్ పేరుతో అరవై వేల కోట్ల పెట్టుబడులతో ఒప్పందాలు చేసుకున్నామంటూ ప్రకటించారు. ఇక ఇప్పుడు లేటెస్ట్గా సీన్ రిపీట్, పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు ఆరు వందల పదమూడు ఎంఓయూలు చేసుకున్నారు. ఆ ఇందులో పదహారు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు రాబోతున్నాయంటూ కూడా ప్రకటించారు. యూత్కు ప్రతి సంవత్సరం నాలుగు లక్షల చొప్పున ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామన్నది టీడీపీ ఎన్నికల మేనిఫెస్టో హామీ. అంతేకాదు, ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయల లెక్కన నిరుద్యోగ భృతి ఇస్తామంటూ హామీ కూడా ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. హలో, ఇక తెలంగాణ స్టేట్ చీఫ్ మినిస్టర్ మన revanth reddy గారు ప్రకటించిన లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చి ఒళ్ళో వాలిపోతున్నాయంటూ ప్రకటించారు. ఇక ఆఖరి మాట, లాస్ట్ వర్డ్, ఈ చేసుకున్న ఒప్పందాలు ఎంఓయూలు అన్నీ గవర్నమెంట్ వెబ్సైట్లో ఎందుకు పెట్టరు? పెట్టాలి, పెట్టి తీరాలి. అవగాహన ఒప్పందాల నుంచి ఆచరణ వరకు లెక్కలు ఉండాలి, జవాబుదారీతనం కావాలి, అకౌంటబిలిటీ.
ఎవరైనా కావచ్చు, ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు వరకు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో, ఎంతమందికి ఉపాధి కల్పించారో వీటి మీద శ్వేతపత్రం, వైట్ పేపర్ విడుదల చేసే ఆలోచన కానీ ప్రయత్నం కానీ చేశారా? White paper, we need white paper.